నాకు అవి గుర్తురావు సునీతం చూసిన ప్రతిసారి నా గుండెల్లో అంతులేని బాధ అంతే సమాధ సమానంగా ఉద్రేకం న్యాయం జరగలేదు అన్న కోపం చిన్నాన ఆత్మకు శాంతి కలగలేదు అన్న ఆవేదన అందుకే సునీతకు మాటిస్తున్నా చిన్నమ్మకు మాటిస్తున్నా ఎవరు నిలబడినా నిలబడకపోయినా రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు అండగా ఉంది సునీత చేస్తున్న ఈ పోరాటంలో సునీతకు నేను బలమైతా సునీత హత్య చేసిన వారికి శిక్ష పడాలి అని చేస్తున్న ఈ న్యాయ పోరాటంలో ధర్మ పోరాటంలో సునీతకు నేను ఒక ఆయుధం అవుతా ఈ మట్టి మీద పుట్ట ఇదే మట్టి మీద పుట్ట ఈ గడ్డ సాక్షిగా మాటిస్తున్నా ఎవరు నిలబడినా ఎవరు నిలబడకపోయినా సునీత పక్షాన రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడి ఉంది ఇది రాజకీయాల కోసం చేస్తున్నది కాదు అధికారం కోసం చేస్తున్నది కాదు వారసత్వం కోసం చేస్తున్నది కాదు ఆస్తి కోసం చేస్తున్నది అంతకంటే కాదు ఇది ఈ సమరం చేస్తున్నది న్యాయం కోసం తండ్రి చావు కోసం కొట్లాడుతున్న న్యాయం జరగాలి అని కొట్లాడుతున్న ఒక బిడ్డ కోసం భర్తను క్రూరాతికూరంగా కోల్పోయిన ఒక విధవరాలి కోసం చిన్నాన ఆత్మ శాంతి కోసం చేస్తున్నాను అందుకే ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం ఒక పులివెందల ప్రజలే కాదు ఒక కడప జిల్లా ప్రజలే కాదు యావత్ తెలుగు ప్రజలందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ తెలుగు ప్రజలందరూ ఒక నిర్ణయం తీసుకోవాలి న్యాయం పక్షాన నిలబడాలి అని ఒక నిర్ణయం తీసుకోవాలి నిజం పక్కన నిలబలాడి అని ఒక నిర్ణయం తీసుకోవాలి న్యాయం గెలవాలి ధర్మం గెలవాలి హత్య రాజకీయాలను చీకొట్టాలి హంతకులను కాపాడుతున్న వాళ్ళకు కూడా ఒక గుణపాఠం కావాలి నిజం గెలవాలి మహాశిలరా చరిత్రలో రాణి రుద్రమదేవి పల్నాటి నాగమ్మ ఝాన్సీ లక్ష్మీబాయి ఇలాంటి వీర